Hello viewers, welcome to our channel. నేను నరేష్. ఈ రోజు మనతో పాటు bigboss హౌస్ లో హీరోగా బయటకు వచ్చిన తర్వాత రియల్ హీరోగా పేరు తెచ్చుకున్న bigboss season 7 fame Bhole గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ముందుగా మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి, ధన్యవాదాలు.
హాయ్,
ఇంకా బరువు బరువు వర్డ్స్ యూజ్ చేయాలనిపిస్తుంది, ఎందుకంటే మీరు పల్లవి ప్రశాంత్ ఏదైతే జరిగిన వ్యవహారంలో మీరు పోషించిన పాత్ర అంటే మీ రియల్ కనిపించింది.
thank you.
So మీరు కోట్లాది హృదయాలు గెలుచుకున్నారు.
నేను ఒకటే చెప్తున్నా, bigboss ఆట చూసేటప్పుడు చాలామంది ఒక సెలబ్రిటీగా ఎదిగినప్పుడు వాళ్ళు ఆడే ఆటల్లో, వాళ్ళ పట్టుదలలో, వాళ్ళల్లో ఏదన్నా రాంగ్ ఉంటే ఇది రాంగ్ అని, రైట్ ఉంటే రైట్ అని, రైట్ ఓనికి ఓటేయడం, ఇలాంటిది ఒక ఇన్స్పైర్గా తీసుకుంటారు వాళ్ళను.
అవును సార్,
అందులో ఉన్న వాళ్ళను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్లకు ఓట్లేస్తారు. కొన్ని కోట్ల మంది అభిమానిస్తారు. కోట్ల మంది అభిమానించే వ్యక్తిని తీసుకుపోయి టక్కన మనం జైలు వల్ల ఏమవుద్దంటే అసలు టోటల్ మన తెలుగు ఆత్మాభిమానం అనేది పడిపోద్ది, వాల్యూ ఉండకుండా. పిల్లలు ఎట్లా, ఇప్పుడు చిన్న పిల్లల నుంచి మాకు ఫ్యాన్స్ ఉంటారు. నేను పాట పాడినందుకు నాకు ఫ్యాన్ ఉంటాడు, ఆట ఆడినందుకు ఆయనకు ఫ్యాన్ ఉంటాడు, అభిమానిస్తారు.
చాలా పిచ్చిగా అభిమానిస్తారు.
వాడు అగ్రెసివ్ పరిస్థితి, అగ్రెసివ్లో కూడా ఒక ఫ్యాన్ ఉంటాడు, అది వేరు, అంత ఆఫ్ కోర్స్. అంటే ఇలా ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు. అంటే వీళ్ళు ఇంతేనా, వీళ్ళు జైలు వేసారంటే వీళ్ళ పరిస్థితి ఇదేనా, వీళ్ళు చెడ్డోళ్ళ అన్నట్టు వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలని అర్థం కాదు వాళ్ళు అట్లా. అంటే కాబట్టి అట్లాంటి ఆట, అట్లాంటి పాట అనేది మట్టిపాలు కావద్దు అని నేను ఆలోచించి, అయ్యో ఇట్లట్టి జరిగింది అసలు అంటే నేను జైలుకి వెళ్ళినట్టు అనిపించింది నాకు. పెద్ద తేడా ఏం లేదు ఇప్పుడు.
మీరు బయటికి వస్తా కూడా ఏడ్చారు, మాట్లాడలేదు మీడియాతో కూడా,
అవును, అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైందంటే సింపుల్గా సావు కబురు సలహా చెప్పినట్టు ఆయన ఆ పోలీస్ అన్న ఏం చేసిండంటే, అయిపోయింది అంత, రిమాండ్కి వెళ్ళిపోయిండు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టేసిండు.
రిమాండ్కి వెళ్ళిపోయాడు.
పైన ప్రెస్ మీట్ పెట్టి కింద అలా వస్తున్నాడు. ఏమైంది సార్ అన్న, అయిపోయింది కదా, జైలు వేసాం కదా అన్నాడు. జైలు వేసారా? అదేం సార్, రిమాండ్ చేశాం కదా అంటాడు.
మీకేం అర్థం కాలేదు ఇంకా.
రిమాండ్ చేశారా? అదేం సార్, కామన్ మ్యాన్ కాదు కదా సార్ ఆయన, ఎన్ని కోట్ల మంది మెచ్చుకున్న వ్యక్తి కాదు సార్. అది లేదండి, మా రూల్స్ మాకు ఉంటాయి. ఎస్, రూల్స్ కరెక్ట్, అది వాళ్ళ రూల్ ప్రకారం ఉండి ఉండొచ్చు, కానీ జైలు వేసేంత రూల్స్ అక్కడ అంత లేదు సీన్. ఎందుకంటే ఒకడు అక్కడ నిజంగా నేరం చేసి అక్కడ దొరికినోడిని పట్టుకొని కూడా అంత ఈజీగా జైలు లేరు. ఆ రాత్రి రాత్రే జడ్జి దగ్గర తీసుకుపోయి అమ్మ వీడు ఈ నేరం చేసిన జైలు వేస్తారా? ఏరు. అలాంటిది అసలు సంబంధం లేనటువంటి వ్యక్తిని, ఒక సెలబ్రిటీని వేసిందంటే కొంచెం బాధాకరం. అంటే నేను వాళ్ళని తప్పు, ఇప్పటికి కూడా పోలీసు వాళ్ళకు నేను వ్యతిరేకంగా మాట్లాడట్లేదు.
అంటే ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు.
వాళ్ళ చట్ట ప్రకారం సెక్షన్ల చట్ట ప్రకారం మనం కట్టుబడి ఉండవలసిందే.
చాలా రీసెంట్ టైమ్స్ లో
కాబట్టి నేనేం చేశాను, ఎస్ మీరు జైలు వేశారు కదా, ఓకే అండి అని చెప్పి వాళ్ళు లా ప్రకారం వెళ్ళారు. నేను కూడా వాళ్ళ
ఆ టైంలో మీరు చాలా లోగా, చాలా బాధగా ఫీల్ అయినారు, ఏడ్చినారు కూడా.
ఏడ్చాను. ఏడ్చి నేను ఒకటే ఇక కళ్ళు నీళ్ళు తుడుచుకొని ఒకటే అనుకున్నా, నేను ఇక ఇది కాదు, నేను కూడా లా ప్రకారమే వెళ్తా.
అని చెప్పి, లా ఒకవేళ నాకు ఎవరు సహకరిస్తారు, ఇప్పుడు అవసరమైతే నేను డబ్బులు పెట్టి నేను లాయర్లు మాట్లాడుకుందాం అనుకున్నా, 10-20 వేలు ముందు అడ్వాన్స్ ఇచ్చి ఇక లాయర్ని మాట్లాడుకొని పోదాం అనుకున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొరపాటున అనుకునే, పొరపాటున అంటే అక్కడ డబ్బులు ఇద్దాం అనుకున్నా, నాకు తెలియదు కదా, లాయర్ అంటే లాయర్ని మాట్లాడుకున్నాను.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే ఒక లాయర్ అన్న ఇట్లా వినోద్ అన్న అని, ఆయన కొంచెం సినిమా ఫీల్డ్ టచ్ ఉంది ఆయనకి లైట్గా, ఆయన కళాకారులు అంటే ఇష్టం ఆయనకు.
హుహు. ఓకే.
ఆయనకు ఫోన్ చేస్తే క్షణాలలో ఉన్నాడు నా స్టూడియోలో. ఆయన ఉండి, అన్న మరి ఏమంటారు అన్న, మరి ఎంత ఇవ్వాలి ఏంటి మీద అంటే, ఏం మాట్లాడుతున్నావు బోలేను
హ్మ్.
అన్న, అసలు నువ్వు నన్ను పిలవడమే నాకు చాలా మహా ఇది, మీరు కళాకారులకు ఇట్లా కావడమే నాకు ఇది, దీన్ని నేను సెక్షన్లు ఉన్నాయి కాబట్టి ఈ సెక్షన్ ప్రకారం మేము డిఫెండ్ చేస్తాం, ఈ సెక్షన్లో వీళ్ళకి ఇది నేను, ఆయన కూడా వాళ్ళు లా ప్రకారం మాట్లాడతారు కదా, అదే అన్న మరి ఏ సెక్షన్, మరి ఏ సెక్షన్ ప్రకారం అర్థం కావట్లేదు, జైలుకి అయితే పోయింది కదా, జనమంతా ఆగమవుతారన్న అనేసరికి ఆయన ఇక ఆయన రాత్రి నుంచి, అదే రాత్రి నుంచి మొదలుకుంటే తెల్లవారి జాము వరకు తిరుగుతూనే ఉన్నాం మేము.
హ్మ్. అవును. 6 సెక్షన్‌లో పెట్టినారు. హ్మ్.
వీళ్ళను ఈ పల్లవి ప్రశాంత్ వాళ్ళ పేరెంట్స్ని కలవడం, అక్కడికి పోవడం, తర్వాత ఒక్కొక్క లాయర్ని పిలిపించి ఆ రాత్రి రాత్రి మాట్లాడడం, ఫోన్ చేయగానే టప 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 10 మంది దిగిర్రు ఆ రాత్రి.
హుహు. చాలా మందొచ్చినారు లాయర్‌లు. అవును.
ఆ రాత్రే దిగినరు 10 మంది, తెల్లవారుజామున నిద్రలే వాళ్ళకి.
హ్మ్.
ఇట్లా bhole ఫోన్ చేయండి, అబ్బా అవునా అయితే వస్తున్నాం, పల్లవి ప్రశాంత్ కేసా, ఓకే వస్తున్నాం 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 వస్తున్నాం.
మీరు అన్ని పనులు వదిలేసుకున్నారు.
మొత్తం ఎక్కడ ఇప్పుడు నా 5వ రోజు, నిన్న ఒక్కరోజు ఫ్రీగా, నిన్ననే ఇక ఫ్రీ అయినా అట్లా ఆ రకంగా ఇప్పుడు వాళ్ళందరూ ఓకే అయినారు.
హ్మ్.
తెల్లారి ఇంకా మనం కోర్టుకు వెళ్ళాలి, ఇక ఇంకా వెళ్ళాం డిఫెన్స్గా. ఆ మర్నాడు అయిపోయింది.
హ్మ్.
ఇక లోపల కోర్టుకు వెళ్ళిన తర్వాత మేము చాలా చాలా ఇదిగా ఉన్నాం, అంత బాధతో ఉన్నాము, డిసప్పాయింట్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఇక అంటే ఎట్లాగో సెక్షన్లు వీళ్ళు పుటప్ చేసిండ్రు కదా, ఇక మనం ఏం చేయలేము.
నిరుత్సాహం.
సెక్షన్ ప్రకారం నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంది అందులో ఒకటి 353 323 అనుకుంటా, సారీ నాకు సెక్షన్ గురించి అంత అనుభవం లేదు.
హ్మ్. సరిగ్గా గుర్తులేదు. హ్మ్.
చేశారు. అరే ఇదేంటి అని అనుకున్నాను నేను. అది నాన్ బెయిలబుల్. ఒక నాన్ బెయిలబుల్ ఉంటే ఇంకా రావడం కష్టం. కట్ చేస్తే అందులో అనుభవజ్ఞ లాయర్లు అంటే ఒక వినోద్ అన్నతో పాటు లక్ష్మణ్ గారని, వేణు గారు, శ్రీను గారు, రామారావు అన్న, వీళ్ళంతా సీనియర్లు, మోస్ట్ సీనియర్లు వీళ్ళు.
హ్మ్.
వీళ్ళందరూ కూడి వీళ్ళు ఏదో అనుకున్నారు పాయింట్లు. అందులో వేణన్న అని ఒక ఆయన ఉంటారు, ఆయన కూడా సీనన్న, వాళ్ళు చాలా ప్లాన్, వాళ్ళు కూడా అనుకున్నారు.
హ్మ్.
అరే మమ్మల్ని క్వశ్చన్ అడిగారు, మీరు ఎప్పుడు వచ్చారు బయటికి? ఈ టైంకి వచ్చిండ్రు. ఓకే. పల్లవి ప్రశాంత్ బయటికి ఎప్పుడు వచ్చిండు? బస్ అద్దాలు ఎప్పుడు బయట కొట్టింది సుమారుగా అంటే 10, 10:30 అయింది. 10:30కు మీరు బయటకు వచ్చిండ్రా? రాలేదండి. ఓకే. సో ఇది కట్. ఇట్లా ప్లాన్ జరిగింది. టక టక టక, అరే ఇదేదో బాగుంది.
హ్మ్.
కట్ చేస్తే జడ్జి గారి ముందట, జడ్జి గారి దగ్గర ఇక అప్పుడే ఈ 10 మందికి తోడు 50 మంది అయ్యారు అక్కడ.
సేమ్ అది. హ్మ్.
50 మంది అయ్యారు. అరే ఇంత బాగుంది అప్పుడు కొంచెం చిరునవ్వు వచ్చింది. ఇక లోపలికి పోతే జడ్జి గారు చాలా జనరల్గా సీరియస్గా ఉంటారు వాళ్ళు. ఏంటంటే వాళ్ళ దగ్గరకు వచ్చే కేసులు, వాళ్ళు వాదన, వాళ్ళంతా సీరియస్గా ఉంటారు జనరల్గా.
హ్మ్.
ఇక్కడ కట్ చేస్తే పల్లవి ప్రశాంత్ విషయంలో కళాకారు ఇట్లా పల్లవి ప్రశాంత్ అనగానే రైతు బిడ్డ కదా, జడ్జి గారు కూడా అక్కడ కొంచెం చిరునవ్వుతో కనబడ్డారు నాకు.
హ్మ్. హుహు.
నిజంగా ప్రామిస్, నేను ఉన్నా లోపల, నేను ఒక్కనే ఉన్నా కోర్టులో.
ఓకే. రైట్. హ్మ్.
అందరు జడ్జీలు, సారీ లాయర్లు, జడ్జి గారు, నేను ఉన్నాము.
మీరొక్కరు. మీరొక్కరు.
వాదనలు నడుస్తున్నాయి, రకరకాల వాదనలు, డిఫెన్స్లు నడుస్తున్నాయి.
హ్మ్.
నడుస్తుంటే ఈ పాయింట్ వచ్చింది అక్కడ.
హ్మ్.
ఈ పాయింట్ వచ్చేసరికి ఆమె సరే నేను అని చెప్పి ఆమె ఆర్డర్ ఏదో ఇచ్చారు, ఇది ఫలానా అని.
హ్మ్. బెయిల్ మంజూరు చేసింది.
బెయిల్ మంజూరు చేయలే ఆ రోజు.
హ్మ్.
అంటే మీరు ఇంకో రోజు రావాలి, రేపు ఇంకా తెల్లారి రెండో రోజు, ఇది ఒక రోజు లేదు ఆ రోజు ఓన్లీ డిఫెన్స్లే.
ఓకే. హ్మ్. ఓకే.
సెకండ్ డే ఇక మళ్ళీ ఒకసారి పోయిన తర్వాత అప్పుడు ఆ రోజు బెయిల్ సక్సెస్ అయింది.
ఆ రోజు కూడా మీరు లోపలనే ఉన్నారు బెయిల్.
లోపలనే ఉన్నాం ఆ రోజు.
హ్మ్.
ఇంకా అంటే అసలు వస్తుందా రాదా అప్పటికి తెలియదు.
ఓకే.
ఆ విషయం మీద ఆమె ఏ నిర్ణయం తీసుకున్నారో మనకు తెలియదు.
ఓకే. ఏమని చెప్పింది మీరు లైవ్‌లో ఉన్నారు?
లైవ్లో ఉన్నారంటే ఆమె కూడా చెప్పారు, లేదండి ఇది ఇట్లా ఉంటుంది అని. రకరకాలు నడుస్తాయి కదా, ఇప్పుడు అన్నీ నేను క్లియర్గా చెప్పలేను, అది బాగుండదు మనం అన్ని బయట పెట్టడం.
ఓకే. హ్మ్.
అంటే అక్కడ మాట్లాడుకున్న విషయాలు మనం ఎందుకు బయట చెప్పాలి.
రైట్.
సో మొత్తం మీద బెయిల్ వచ్చింది కదా, బెయిల్ వచ్చిందంటే న్యాయం జరిగినట్టే కదా అక్కడ.
ఓకే. హ్మ్.
సో ఈ రకంగా జడ్జి గారు గ్రేట్ అండి.
హ్మ్.
ఆమె మహిళా జడ్జి అక్కడ.
హ్మ్.
నాకు భలే అనిపించింది. అంటే ఒక ఆడపడుచు, ఒక ఆమె ఒక రైతు బిడ్డ, ఒక మట్టి బిడ్డకు ఒక న్యాయం చేసిందని నేను మీకు తెలియదు కదండి, కానీ నేను వాష్రూమ్కి వెళ్ళి ఏడ్చానండి.
న్యాయం చేసింది.
ఇది ఓకే కాగానే వాష్రూమ్కి వెళ్ళాను నేను.
హ్మ్. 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 ఆపుకోలేక. ఏడుపు ఆపుకోలేక.
అసలు వచ్చింది అనగానే ఎంబటే వాష్రూమ్కి వెళ్ళాను నేను, అంతే.
హ్మ్.
వాష్రూమ్ అక్కడ మరి మళ్ళీ ఏడుస్తున్నాడు అని రకరకాలు ఉంటాయి ఎందుకు అని వాష్రూమ్కి వెళ్ళి నేను ఒక్కనే
ఇప్పుడు కూడా ఎమోషనల్ అయితున్నారు. అది గుర్తు తెచ్చుకోగానే.
ఉండి అసలు అలా తుడుచుకొని మళ్ళీ ముఖం అంతా కడుక్కొని మళ్ళీ బయటకు వచ్చేసాను.
హ్మ్.
వచ్చి అందరికి మళ్ళీ ప్రెస్ వాళ్ళు అందరితో మళ్ళీ ఆనందం ఉన్నాను.
ఓకే.
అంటే ఎందుకు నాకు ఏడుపు వచ్చింది అనే విషయానికి వస్తేనండి, నా కళ్ళతో చూసినండి అతని ఆట, అతను పడే వేదన, బాధ, కింద బరుడు ఇవన్నీ.
హ్మ్.
ఇదెందుకు అయ్యా అంటే నా జనం, నన్ను నమ్ముకున్న జనాల కోసం నేను గెలవాలి, మట్టి బిడ్డగా నేను వచ్చిన లోపలికి ఇజ్జత్ పోగొట్టుకోవద్దు, వాళ్ళ కోసం గెలవాలి, రైతు బిడ్డను గెలిపియాలి.
హ్మ్.
అంటే రైతు బిడ్డ అంటే తను గెలవ. ఇక్కడ చాలా మంది కొంతమంది అంటారు, అంటే రైతు బిడ్డ రైతు బిడ్డ అంటాడు, రైతు బిడ్డ అంటే రైతు బిడ్డలు మేము కాదా, మేము నాకు అర్థం కాదు. ఇప్పుడు 1,00,000 మంది రైతు బిడ్డలు bigboss హౌస్లోకి వెళ్ళగలుగుతారా? రైతు బిడ్డల తరఫున ఒకళ్ళు వెళ్తారు, ఎవరైనా అంతే కదండి.
ప్యాషన్ ఉండాలి.